ప్లాన్ చేయడం జరిగింది పల్నాడు గురించి మార్నింగ్ అరౌండ్ నైన్ థర్టీకి ఒక థర్టీ థర్టీ ఫైవ్ పాటు కాన్వాయ్ ఒక లెవెన్ వెహికల్స్ కాన్వాయ్ తో పాటు అరౌండ్ థర్టీ ఫైవ్ వెహికల్స్ తో పాటు తాడేపల్లి నుంచి స్టార్ట్ అవడం జరిగింది ఎండ్ రూట్లో ప్రజలు ఉన్నారు అది కాకుండా వెహికల్స్ కూడా అక్కడక్కడ యాడ్ అయింది యాడ్ అయినప్పుడు మనం ఏటుకూరు రోడ్డు దగ్గర అంటే మన ఆంజనేయ ఉంటాయి అక్కడ వచ్చినప్పుడు ఒక సంఘటన జరిగింది దాంట్లో ఏంటంటే మన చెల్లి సింగయ్య వ్యక్తి లింగళపల్ విలేజ్ లెంగళపల్ విలేజ్ నల్లపాడు లిమిట్స్ లో ఉన్న వ్యక్తి ఆ యాక్సిడెంట్ లో ఆ చనిపోవడం జరిగింది అక్కడ జరిగినది ఏంటంటే ఏపీ ట్వంటీ సిక్స్ సిఈ ట్రిపుల్ జీరో వన్ అనే టాటా సఫారీ వెహికల్ అది కాన్వాయ్ వాహనం కాదు ఒక ప్రైవేట్ వెహికల్ దాంట్లో తగిలి కిందకి పడిపోయారు దానిపైన వెహికల్ షోల్డర్లో ఎక్కడం జరిగింది దాని తర్వాత ఆ పర్టికులర్గా చెల్లి సిన అయిన వ్యక్తిని సైడ్లో పెట్టడం జరిగింది ఎవరు కూడా వాళ్ళని మళ్ళీ పట్టించుకోవట్లేదు తర్వాత మన హైవే పెట్రోల్ పోలీస్ ఏఎస్ఐ రాజశేఖర్ అయిన వ్యక్తి వన్ నాట్ ఎయిట్కి కాల్ చేస్తూ వాళ్ళని అంబులెన్స్లో పెట్టి జీజిహెచ్ గుంటూరుకి తరలించడం జరిగింది తీసుకొని వెళ్ళినప్పుడు వాళ్ళు బ్రాడ్ అట్ అని చెప్పడం జరిగింది సో దీంట్లో ఏంటంటే మనము ఈ పర్టికులర్ సత్నాపల్లి ప్రోగ్రామ్కి మనం లెవెన్ వెహికల్స్ వెహికల్స్తో పాటు ప్లస్ త్రీ వెహికల్స్ వరకు పర్మిషన్ ఇవ్వడం జరిగింది కాకపోతే దాన్ని కాకుండా మళ్ళీ ఒక థర్టీ ఫైవ్ థర్టీ ఎయిట్ వెహికల్స్ ఎక్స్ట్రా జాయిన్ అవడం తర్వాత అన్ఎక్స్పెక్టెడ్గా క్రౌడ్ ఎక్కువ రావడం వల్ల ఈ సంఘటన జరిగింది దీనిపైన వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారంటే దాని మేరకు మనం చట్టప్రకారం చర్యలు తీసుకుంటాం సత్నాపల్లిలో ప్లాన్ చేయడం జరిగింది పల్నాడు లో దాని గురించి మార్నింగ్ అరౌండ్ నైన్ థర్టీకి ఒక థర్టీ థర్టీ ఫైవ్ వెహికల్స్తో పాటు కాన్వాయ్ ఒక లెవెన్ వెహికల్స్ కాన్వాయ్ తో పాటు అరౌండ్ థర్టీ ఫైవ్ వెహికల్స్ తో పాటు తాడేపల్లి నుంచి స్టార్ట్ అవడం జరిగింది ఎండ్ రూట్ లో ప్రజలు ఉన్నారు అది కాకుండా వెహికల్స్ కూడా అక్కడక్కడ యాడ్ అయింది యాడ్ అయినప్పుడు మనం ఏటుకూరు రోడ్డు దగ్గర అంటే మన ఆంజనేయ ఉంటాయి అక్కడ వచ్చినప్పుడు ఒక సంఘటనలు జరిగింది దాంట్లో ఏంటంటే మన చెల్లి సింగయ్య వ్యక్తి లింగ్లాయపొం విలేజ్ లింగ్లాయపొలం విలేజ్ నల్లపాడు లిమిట్స్ లో ఉన్న వ్యక్తి యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది అక్కడ జరిగినది ఏంటంటే ఏపీ ట్వంటీ సిక్స్ సిఈ ట్రిపుల్ జీరో వన్ అనే టాటా సఫారీ వెహికల్ అది కాన్వాయి వాహనం కాదు ఒక ప్రైవేట్ వెహికల్ దాంట్లో తగిలి కిందకి పడిపోయారు దానిపైన వెహికల్ షోల్డర్లో ఎక్కడం జరిగింది దాని తర్వాత ఆ పర్టికులర్గా చెల్లి సింగ అనే వ్యక్తిని సైడ్లో పెట్టడం జరిగింది ఎవరు కూడా వాళ్ళని మళ్ళీ పట్టించుకోవట్లేదు తర్వాత మన హైవే పెట్రోల్ పోలీసు ఏఎస్ఐ రాజశేఖర్ అయిన వ్యక్తి వన్ ఆట్ కాల్ చేస్తూ వాళ్ళని అంబులెన్స్లో పెట్టి జీజీహెచ్ గుంటూరుకి తరలించడం జరిగింది తీసుకొని వెళ్ళినప్పుడు వాళ్ళు బ్రాడ్ అడ్ అని చెప్పడం జరిగింది సో దీంట్లో ఏంటంటే మనము ఈ పర్టికులర్ సత్నాపల్లి ప్రోగ్రామ్కి మనం లెవెన్ కాన్వై వెహికల్స్తో పాటు ప్లస్ త్రీ వెహికల్స్ వరకు పర్మిషన్ ఇవ్వడం జరిగింది కాకపోతే దాని కాకుండా మళ్ళీ ఒక థర్టీ ఫైవ్ థర్టీ ఎయిట్ వెహికల్స్ ఎక్స్ట్రా జాయిన్ అవడము తర్వాత అన్ఎక్స్పెక్టెడ్గా క్రౌడ్ ఎక్కువ రావడం వల్ల ఈ సంఘటనలు జరిగింది దీనిపైన వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారంటే దాని మేరకు మనం చట్టప్రకారం చర్యలు తీసుకుంటాం